హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక డివోషనల్ వ్లాగ్ అనమాట. అదేంటంటే మన హైదరాబాద్కి దగ్గరలో ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉన్న స్వర్ణగిరి దేవాలయంని మీకు చూపించాలి అనుకుంటున్నాను. సో హైదరాబాద్ నుండి 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. సో మేమైతే హైవే నుండి లోపలికి ఒక 2 కిలోమీటర్స్ లోపలికి రావాలన్నమాట. కార్లో వచ్చాము మేము, ఫ్యామిలీతో వచ్చామన్నమాట. ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాము. మనకి సపరేట్గా ఇక్కడ పార్కింగ్ జోన్ ఉంటుంది అనమాట. మెయిన్ ఆర్చ్ దగ్గర నుండి కాకుండా సైడ్కి ఉంటుంది. సో మేమైతే అలానే ఎంటర్ అయినామన్నమాట. ఇంకా అంటే రష్ ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా మెయిన్ మెయిన్ గేట్స్ నుండి వెళ్ళాల్సిన వాళ్ళు ఇంకా సైడ్స్ నుండి కూడా వెళ్ళాల్సి వస్తుంది. అలా ఉందన్నమాట రష్. సో ఇదంతా కంప్లీట్గా టెంపుల్ వెనక సైడ్ అనమాట. ఇది మేము పార్కింగ్ చేసాము వెనకాల. సో ఇక్కడ నుండి కూడా ఎగ్జిట్ అవ్వచ్చు, ఎంటర్ అవ్వచ్చు. మీకు చూపిస్తున్నా చూడండి. సో అక్కడ వస్తున్నారు, వెళ్తున్నారు. బట్ మనము మెయిన్ గేట్ నుండి వెళ్ళాలన్నా అదొకటి ఉంటుంది కదా, అట్లా వెళ్దామనేసి మేము కూడా ఇట్లనే వెళ్తున్నాము మెయిన్ గేట్ దగ్గరికి. సో ఇదంతా సైడ్ వ్యూ అనమాట. మనం ఎంటర్ అవ్వగానే ఇది కనిపిస్తుంది మనకి. సో ఇక్కడ ఎంట్రీలో మనకి స్వామివారి పాదాలు ఇలా పెద్దగా కనిపిస్తాయండి. అది దర్శించుకొని మనకి ఒక 108 స్టెప్స్ అయితే ఉంటాయి. అవి ఎక్కేసి పైకి వెళ్ళాలన్నమాట. ఆ 108 స్టెప్స్ ఎక్కే మధ్యలో ఆ స్టెప్స్ పైన మనకి గోవింద నామాలు కనిపిస్తాయి. అలాగే స్వామివారి 10 అవతారాలు ఉంటాయి కదా, దశావతారాలు అంటారు. ఇది వచ్చేసి శ్రీ కూర్మ అవతారం అన్నమాట. ఇలా ఒక్కొక్క అవతారం సపరేట్గా ఏమంటారు కట్టడం జరిగిందనమాట. నాకైతే నచ్చిన పార్ట్ అంటే అదే అనమాట. ఈ టెంపుల్లో నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి వరాహ అవతారము. ఇక్కడ కింద నేమ్స్తో సహా మనకి అర్థం కాని వాళ్లకు అర్థం అయ్యే విధంగా అన్నీ నిర్మించడం జరిగింది. చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఇంకా గోవిందనామాలు ఎలా తెలుసుకోవాలి, ఎక్కడున్నాయని అనుకుంటే ఇక్కడ ఎల్లో కలర్లో మనకు కనిపిస్తుంది కదా, అవి గోవిందనామాలు అనమాట. అవి స్మరిస్తూ మనము టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి శ్రీ నరసింహ అవతారం అనమాట. ఈ టెంపుల్ కట్టడాలు 7 ఇయర్స్ నుండి స్టార్ట్ చేశారు. బట్ ఫైనల్గా మనకి ఈ ఇయర్లో అయితే దర్శించుకోవడానికి కుదిరిందనమాట. ఇంకా ఇది వచ్చేసి వామన అవతారము. నెక్స్ట్ వచ్చేసి శ్రీరామ అవతారం అని ఉంటుందండి. సో ఇలా అన్ని దశావతారాలు ఉంటాయి, అన్నీ చూస్తూ దర్శించుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో చూడండి, ఇది శ్రీరామ అవతారము. అంటే మనకి అంటే చదవడానికి రాని వాళ్ళకు కూడా ఈజీగా చూస్తేనే అర్థమవుతుంది, పెద్దవాళ్ళకి వాళ్ళకి తెలిసి ఉంటుంది మనకంటే ఎక్కువగా. సో ఇది వచ్చేసి శ్రీ బలరామ అవతారం అనమాట.
ఇంకా ఇది దీని తర్వాత మెయిన్ అందరికీ నచ్చే అవతారం ఉంటుంది, అది వచ్చేసి శ్రీకృష్ణ అవతారం అనమాట. చాలా మంది ఇష్టపడే అవతారం అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. ఇంకా దీని తర్వాత ఫైనల్గా శ్రీ కల్కి అవతారం అనేసి ఉంటుందండి, అది కూడా బాగుంటుంది. నాకైతే ఇష్టం. నాకు ఈ దశావతారాలు ఇవన్నీ నేను ప్రెగ్నెన్సీ టైంలో అవి చదివాను, చూశాను కాబట్టి అలా తెలుసు అనమాట. ఇంకా మంచిదని చెప్తారు కదా, అందుకే అలా తెలుసుకున్నాను అప్పుడు. ఇది వచ్చేసి కల్కి అవతారము. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకి రాజగోపురం కనిపిస్తుందండి. సో చూడండి, మనకి స్వర్ణగిరి దేవస్థానం అని నేమ్తో ఇలా ఉంటుంది. ఇంకా ఇలా టెంపుల్ దగ్గరికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో కాలు కడిగేసుకొని టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చండి. రైట్ సైడ్లో శ్రీ గరుడ మండపం అనేసి స్వామివారి వాహనంగా ఉండేదన్నమాట. గరుడ వాహనం అంటే అందరికీ అర్థమైపోతుంది. సో అలా నిర్మించబడి ఉన్నదన్నమాట. సో ఇంకా మేమైతే ఫస్ట్ అయితే దర్శించుకున్న తర్వాత అన్నీ తిరుగుదాం అన్నట్టుగా ఉండే, ఎందుకంటే లోపలికి కూడా ఫోన్స్ అలో లేదు. ఇంకా సరే అనేసి సపరేట్గా ఫోన్స్కి వేరే లాకర్ ఉండే అనమాట, అక్కడ పెట్టేసినాము. అది కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఎటు సైడ్ వెళ్తే ఇలా అనేసి. ఇది కంప్లీట్గా నేను టికెట్ కౌంటర్ దగ్గర నుండి తీసానండి. చాలా బాగా నచ్చింది నాకు, ఎందుకంటే ఆ నెలవంక, ఆ గోపురం నాకు ఎందుకు మంచిగా అనిపించి తీసాను అనమాట. ఇది ఇంకా కంప్లీట్ బ్యాక్ సైడ్ అనమాట. అటు పోల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుండి చూస్తే పార్కింగ్ ఏరియా కనిపిస్తుంది. ఇంకా ఇది టెంపుల్ అనమాట. ఇటు సైడు అందరు క్యూలో ఉన్నారనమాట. ఇక్కడేమో టికెట్స్ కనిపిస్తున్నారు కదా, అక్కడ టికెట్స్, ఇంకా స్పెషల్ దర్శనాలు, VIP దర్శనాలు, ఉచిత దర్శనాలు, ఇట్లా సపరేషన్స్ ఉన్నాయన్నమాట. సో చాలా రష్ ఉండే అండి మేము వెళ్ళినప్పుడు. మస్తు టైం పట్టింది మాకు దర్శనం అవ్వడానికి, ఒక 2-3 అవర్స్ అట్లా టైం పట్టింది. కానీ ఇట్లా ఫేమస్ అయినప్పుడు వెళ్ళే కంటే టెంపుల్ పీస్గా ఉన్నప్పుడు వెళ్తే మనం అన్నీ చూడగలుగుతాము, చాలా టైం స్పెండ్ చేయగలుగుతాము. మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే అలా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మాత్రం కొత్త కొత్త కాబట్టి అందరూ రావడాలు, ఇట్లా రష్ ఎక్కువగా ఉంది కాబట్టి మనము దర్శించుకోలేము. సో దర్శనం తర్వాత ఇలా ఎగ్జిట్ అవ్వగానే మనకి హనుమాన్కి సంబంధించిన ఈ స్టాచ్యూ కనిపిస్తుంది అనమాట. ఇది దాదాపు 120 అడుగుల ఎత్తు ఉండొచ్చు. ఇంకా ఈ హనుమాన్ టెంపుల్ పక్కనే మనకి జయగంట అనేసి కనిపిస్తుంది. ఇది ఇన్సిడెంట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అందరు కొట్టి కొట్టి ఊడిపోయిందని న్యూస్లో కూడా విన్నాము. ఇంకా మాకైతే జస్ట్ ఎవరైనా కొట్టే వాళ్ళ చేయి పట్టుకున్నాం అంతే, ఛాన్సే రాలే కొట్టడానికి. తర్వాత ఇక్కడ నుండి రైట్ సైడ్లో ఇలా ఆ స్వామివారికి సంబంధించిన ఇంకొక టెంపుల్ లాగా ఉంటుంది అనమాట. ఇక్కడ పిల్లలకి కావాల్సిన గేమ్స్ కూడా ఉంటాయి, ట్రాంపోలిన్ అట్లాంటివి, జంపింగ్ జోన్ లైక్. ఇంకా మనమైతే ఇప్పుడు నేను చెప్పాను కదా, లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఎలా ఉంది అనేసి చూపిస్తాను మీకు. సో లోపలికైతే వచ్చేసినామండి ఫైనల్గా. ఇది ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే ఇందులో జలనారాయణుడు అనేసి ఉంటుందన్నమాట. ఇక్కడ స్వామివారు పెద్ద సర్పం పైన పడుకున్నట్టుగా ఉంటుందండి. జలనారాయణుడు అంటే మనం నార్మల్గా దశావతారం సినిమాలో చూసే ఉంటాం కదా, సేమ్ అలాంటిదే స్టాచ్యూ అండి. మధ్యలో వాటర్ ఉండి వాటర్ లోపల స్వామివారు ఉంటారు. సో ఫైనల్గా మా దర్శనం అయితే అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఈ టెంపుల్ని శ్రీ మానపల్లి రామారావు గారు అనేవారు స్థాపించారనమాట. చాలా బాగుందండి టెంపుల్. ఇంకా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. మేబీ అంతా అయిపోయాక వచ్చి చూస్తే బెటర్ ఏమో, కన్స్ట్రక్షన్ అంతా అయిపోయాక వచ్చి చూస్తే బెటర్ అనుకుంటా. ఎందుకంటే ఇంత రష్ ఉండకపోవచ్చు, ఫ్రీగా చూడొచ్చు. సో ఇది అండి మన వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.